ఈ వీడియోలో మనం అసలు సరస్వతీ నదిని ఇప్పటికీ చూడగలమా లేక అంతర్ధానమైందా, సరస్వతీ నది పుష్కరాలు ఎక్కడ ఎప్పుడు జరుగుతాయి, మన తెలుగు రాష్ట్రాలలో కూడా త్రివేణి సంగమ ప్రదేశం కలదా, పుష్కరాలు ఎలా ఏర్పడ్డాయి, పుష్కర స్నానం ఎలా చేయాలి మరియు పుష్కర స్నాన మహిమ, పురాణాలలో కల సరస్వతీ నది కథనాలు, ఇంకా మరెన్నో విశేషాలను తెలుసుకుందాం. సరస్వతీ నది పుష్కర స్నానం చేయాలంటే ఎక్కడికో దూర తీరాలైన మానా గ్రామం, ప్రయాగ, రాజస్థాన్, గుజరాత్ వెళ్లాల్సిన అవసరం లేకుండా మన తెలుగు రాష్ట్రాలలోనే సరస్వతీ నది త్రివేణి సంగమంలో అంతర్లీనంగా ప్రవహిస్తూ ఒక అద్భుతమైన అవకాశం మనకు కల్పిస్తుంది. కరీంనగర్ జిల్లా కాళేశ్వరం త్రివేణి సంగమ పవిత్ర భూమి. ఇక్కడ గోదావరి, ప్రాణహిత, సరస్వతీ నదులు సంగమిస్తాయి. శివుని నాసికా రంధ్రాల నుండి గోదావరి, ప్రాణహిత నది సంగమ స్థానం వరకు అంతర్వాహినిగా వెళ్ళే శివుణ్ణి అర్చించిన జలమే సరస్వతీ నది. అంతర్వాహినిగా ప్రవహించడంతో సరస్వతీ నదికి గుప్తకామిని, అదృశ్యవాహిని అనే పేర్లు కూడా ఉన్నాయి. 12 సంవత్సరాలకోసారి వచ్చే సరస్వతీ నది పుష్కరాలు 2025వ సంవత్సరంలో
మే 15 నుండి 26 వరకు
ఈ కాళేశ్వర క్షేత్రంలో జరగబోతున్నాయి. కాళేశ్వరంలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఇక్కడ శివలింగంతో పాటు యమలింగం కూడా చూడవచ్చు. ముందు యముణ్ణి దర్శించుకున్నాకే శివుని దర్శనం లభిస్తుంది. పూర్వకాలంలో యముడు మనుషుల పాపాలను తొలగించి వారికి ముక్తిని ప్రసాదించమని శివుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు ప్రత్యక్షమైన శివుడు యముని కోరికను మన్నించాడు. అలా ఈ క్షేత్రంలో ఒకే ప్రాణమట్టంపై రెండు లింగాలు ఉంటాయి. ఒకటి యమలింగం కాగా మరొకటి శివలింగం. కాలుడు మనుషుల పాపాలు తొలగిస్తే శివుడు ముక్తిని ప్రసాదిస్తాడు. కావున ఈ క్షేత్రాన్ని కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రం అంటారు. ఇది పాపనాశనానికి పరిపూర్ణమైన క్షేత్రం. ఇక్కడ గోదావరి, ప్రాణహిత, సరస్వతీ నదులు సంగమించడం వలన మూడు నదుల పుష్కరాలు వైభవంగా జరుగుతాయి. అందుకే ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీ అని అంటారు. ఇక్కడ శివరాత్రి వేడుకలు అతి వైభవంగా జరుగుతాయి. అలాగే ఇక్కడ సరస్వతి దేవాలయంలో అక్షరాభ్యాసాలు చేయించడం ద్వారా విద్యాభివృద్ధి జరుగుతుంది అని భక్తుల విశ్వాసం. పూర్వకాలంలో పుష్కరుడు అనే బ్రాహ్మణుడు శివుని కోసం తపస్సు చేశాడట. ఆయన భక్తికి మెచ్చి శివుడు ప్రత్యక్షమై ఏదైనా వరం కోరుకోమని అడుగుతాడు. అందుకు పుష్కరుడు, ఓ దేవా, జీవులు చేసిన పాపాలతో నదులన్నీ అపవిత్రమవుతున్నాయి. నదులు పునీతమైతే ప్రజలు సుభిక్షంగా ఉంటారని నా శరీర స్పర్శచే పునీతమయ్యేటట్లు వరం ఇవ్వమని కోరుకుంటాడు. అప్పుడు శివుడు, నీవు ఏ నదిలో ప్రవేశిస్తే ఆ నది పుణ్యతీర్థం అవుతుందని, ఆ నదిలో స్నానం ఆచరించిన వారంతా పాప విముక్తులవుతారని వరం ఇచ్చినట్లు పురాణ గాథలు స్పష్టం చేస్తున్నాయి. బృహస్పతి ఏడాదికి ఒక రాశి చొప్పున 12 రాశులలో సంచరిస్తూ ఉంటాడు. బృహస్పతి ఆయా రాశులలో చేరినప్పుడు ఆయా నదులకు పుష్కరాలు నిర్వహిస్తూ ఉంటారు. తొలి 12 రోజులను ఆది పుష్కరాలుగా, చివరి 12 రోజులను అంత్య పుష్కరాలుగా పరిగణించి పుష్కర వేడుకలను నిర్వహిస్తూ ఉంటారు. కాలగమనంలో నవగ్రహాలు కాలపరిమితికి లోబడి వివిధ రాసుల్లో ప్రయాణిస్తూ ఉంటాయని ఖగోళ శాస్త్రజ్ఞులు, పంచాంగకర్తలు, వేద పండితులు చెబుతూ ఉంటారు. బృహస్పతి ఒక్కో రాశిలో ప్రవేశించినప్పుడు ఒక్కో నదికి పుష్కరంగా దేశంలోని 12 నదులకు ఒక క్రమ పద్ధతిలో పుష్కరాలు జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగానే గురువు మేషరాశిలో ప్రవేశిస్తే గంగా నదికి, వృషభ రాశిలో ప్రవేశిస్తే నర్మదా నదికి, మిథునంలో సరస్వతికి, కర్కాటకంలో యమునా నదికి, బృహస్పతి సింహరాశిలో ప్రవేశిస్తే గోదావరి నదికి, అలాగే మీనంలో గురువు వచ్చినప్పుడు ప్రాణహితా నదికి పుష్కరాలు వస్తాయి. 2025 మే 14న రాత్రి 10:35 బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించే సమయంలో పుష్కరకాలం ప్రారంభమవుతుందని, మరుసటి రోజు సూర్యోదయం నుంచి పుష్కర పుణ్య స్నానాలు ఆచరించాల్సి ఉంటుందని పండితులు చెబుతున్నారు. పుట్టినప్పటి నుంచి స్త్రీ పురుషాదులచే చేయబడ్డ పాపాలన్నీ పుష్కరిణీ నదిలో స్నానం చేయడం వల్ల నశించిపోతాయని, అంతేకాకుండా పూర్వజన్మల పాపం త్రికరణాదుల వలన చేసిన పాపాలన్నీ నశించి మోక్షప్రాప్తి పొందుతారని బ్రహ్మాండ పురాణం చెబుతుంది. పుష్కర స్నానం చేయడం వల్ల అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. నర్మదా నదిలో తపస్సు, కురుక్షేత్రంలో దానం, కాశీలో మరణం ఎంత మోక్షప్రదమో ఈ మూడింటి ఫలితం ఒక్క పుష్కర స్నానం చేయడం వల్ల కలుగుతుందని వేద ఋషులు చెబుతూ ఉంటారు. తొలిగా నదిలో దిగినప్పుడు రేగు పండంత మట్టి ముద్దలను నదిలో వేయాలి. హే నదీమ తల్లి, నీలో నేను స్నానమాచరిస్తూ ఉన్నాను, అందుకు నీవు ఆజ్ఞ ఇవ్వవలసిందిగా ప్రార్థన చేయాలి. నదికి నమస్కారం చేస్తూ స్నానం చేసి వరుణదేవునికి, బృహస్పతికి, విష్ణుమూర్తికి, భోలాశంకరునికి, బ్రహ్మాది దేవతలకు, వశిష్ఠాది మునులకు, గంగాది సర్వనదులకు, సూర్యునికి ఆజ్ఞం ఇవ్వాలి. నదీ జలాలను 3 సార్లు తీసుకుని ఒడ్డుకు వచ్చి నీళ్ళల్లో నిలబడి శ్లోకాలను పఠిస్తూ కట్టుకున్న వస్త్రంలోని నీళ్లను 3 సార్లు ఒడ్డు మీద పిండాలి. ధరించిన వస్త్రాలను వదులుకుని నూతన వస్త్రాలను లేదా పొడి వస్త్రాలను ధరించాలి. అనంతరం సూర్యధ్యానం చేయాలి. పుష్కర సమయంలో స్నానం చేయడం వల్ల జప, ధ్యాన, అర్చన, గాన, తర్పణాది అనుష్ఠానాలకు, పితృపిండ ప్రదానాలకు అక్షయమైన పుణ్యం లభిస్తుందని మహర్షులు చెప్పారు. ఈ కర్మల వల్ల శారీరక, మానసిక, బుద్ధి కల్మషాలు తొలగి మనశ్శాంతి లభించి పవిత్రులు, పునీతులు, తేజోవంతులు, ఉత్తేజితులు అవుతారు. ఈ పుష్కర సమయంలో పసిడి, రజతం, భూమి, ధనం, గోవులు, ధాన్యం, లవణాలు, ఔషధాలు, అశ్వం, పండ్లు, బెల్లం, వస్త్రాలు, తైలం, తేనె, కూరలు, పీఠం, అన్నం, పుస్తకం మొదలైనవి వారి వారి శక్త్యానుసారం దానంగా ఇస్తే సువర్ణ రజతులు సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో అలరారుతారు. భూదానం చేయడం వల్ల భూపతిత్వం, వస్త్రాన్ని దానంగా ఇవ్వడం వల్ల వసులోక ప్రాప్తి కలుగుతుంది. గోవును దానంగా ఇస్తే రుద్రలోక ప్రాప్తి, నెయ్యిని దానంగా ఇస్తే ఆయుష్ వృద్ధి, ఔషధాన్ని దానం చేస్తే ఆరోగ్యవంతులు అవుతారు. సాలగ్రామ దానం చేస్తే విశ్వలోకాల ప్రాప్తి, తిలాదానం వల్ల ఆపదలు కలగవు. భారత భూమిలో నదులు కేవలం నీటి పుంతలు కాదు, అవి దేవతా స్వరూపాలు, అవే జ్ఞాన స్వరూపిణులు. వాటిలో ప్రత్యేకమైన స్థానం కలిగిన నది సరస్వతి నది. జ్ఞానానికి, కళలకు ఆధారంగా భావించబడే ఈ నది మహిమాన్వితమైనది. ఇది కేవలం పుష్కరాల కథ కాదు, ఇది గుప్తంగా ప్రవహించే జ్ఞానస్వరూపిణి సరస్వతీదేవి చరిత్ర. సరస్వతీ నది గురించిన మొదటి ప్రస్తావన ప్రాచీన హిందూ గ్రంథాలలో కనిపిస్తుంది. వేదకాలంలో సరస్వతిని అత్యంత పవిత్ర నదిగా భావించేవారు. ఋగ్వేదంలో కూడా దీని ప్రస్తావన ఉంది. ఋషులు వేదాలను రచించారని, ఈ నదీ నీటిని తాగడం ద్వారా వేదజ్ఞానాన్ని పొందారని చెబుతారు. మహావిష్ణు అవతారమైన పరశురాముడు ఒక క్రూరమైన రాక్షసుడిని చంపిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి సరస్వతీ నదిలో స్నానం చేశాడని కూడా చెబుతారు. సరస్వతీ నది రామాయణం, మహాభారతాలలో వర్ణించబడింది. కురుక్షేత్రంలో అగావతి పేరుతో ప్రవహించే సరస్వతీ నదిలో 7 నదులు సంగమించేవని చెబుతారు. ఒకసారి వేదవ్యాసుడు సరస్వతీ నది ఒడ్డున కూర్చుని మహాభారత కథను గణేశుడికి వివరిస్తున్నాడు. ఆ సమయంలో ఋషి నదిని నెమ్మదిగా ప్రవహించమని కోరాడు. కానీ సరస్వతీ నది ఋషి మాట వినలేదు, వేగంగా ప్రవహిస్తూనే ఉంది. సరస్వతీ నది ఈ ప్రవర్తనకు కోపంతో గణేశుడు సరస్వతీ నది అంతరించిపోవాలని శపించాడు అని పురాణ కథనం. మహాభారతంలోని శల్యపర్వం ప్రకారం కృష్ణుడి అన్న బలరాముడు పాండవులకు కౌరవులకు మధ్య జరిగిన కురుక్షేత్ర సంగ్రామంలో పాల్గొనలేదు. ఆ సమయంలో ఆయన యాత్రలలో ఉన్నారు. బలరాముడు ద్వారకా నుంచి తన యాత్ర మొదలుపెట్టారు. ఆయన వినాశన్ అనే ప్రాంతంలో సరస్వతీ నది అంతర్ధానమైపోతూ ఉండడాన్ని చూశారు. ప్రస్తుతం ఈ ప్రాంతం థార్ ఎడారిలో ఉందని నమ్ముతారు. ఇప్పుడు మాత్రం భూమిపై సరస్వతీ నది పేరు మాత్రమే మిగిలి ఉంది. శాస్త్రీయంగా చెప్పాలంటే హరప్పా నాగరికత కాలంలో ఈ నది ఉండేదని తేలింది. నిజానికి ఈ నాగరికతలోని అనేక ముఖ్యమైన భాగాలు సరస్వతీ నది ఒడ్డున నిర్మించబడ్డాయి. మహాభారతంలోని కొన్ని భాగాలు హర్యానాలోని సిర్సాపట్నంలో ఎక్కడో అంతరించిపోయిన ఈ నది గురించి ప్రస్తావించాయి. పురాతన కాలంలోని రాజస్థాన్ ప్రస్తుతం ఉన్నలాంటి ప్రాంతం కాదని భౌగోళిక చరిత్ర, పురావస్తు పరిశోధనలు సూచిస్తున్నాయి. మొహెంజోదారో, హరప్పా వంటి నాగరికతలు ఈ ప్రాంతం చుట్టూ ఉన్నాయి. అమెరికన్ శాటిలైట్ కనుగొన్న కొన్ని చిత్రాలు భూమిపైన సరస్వతీ నది గురించి పరిశోధకులు ఆలోచించేలా చేశాయి. జైసల్మేర్ ప్రాంతంలో భూగర్భంలో పెద్ద నది వంటి కాలువలు కనుగొనబడ్డాయి. ISRO geological survey of India ద్వారా రిమోట్ సెన్సింగ్ చిత్రాలు అరావళి శ్రేణికి పశ్చిమాన 7-8 ప్రదేశాలలో పెద్ద నది ప్రవహించిన ఆనవాళ్లు గుర్తించాయి. ఇది ఉత్తరాఖండ్లోని బద్రీనాథ్ సమీపంలో మనా గ్రామంలో అలకానంద నదికి ఉపనదిగా చెప్తారు. ఇప్పటికీ ఈ ప్రాంతంలో వ్యాసగుహను మనము దర్శించవచ్చు. ఇక్కడే వ్యాస మహర్షి మహాభారతాన్ని గణపతితో కలిసి రచించారు. ప్రయాగ గంగా యమున సరస్వతి సంగమం. సరస్వతి నది ఇక్కడ భూమి గుండా ప్రవహిస్తుందని చెప్తారు. పర్వతాలను దాటి మైదానాల గుండా వెళ్ళి అరేబియా సముద్రంలో కలిసిపోతుంది. స్వస్తి.